నమస్తే అండి. VRUCHIKA రాశి వారికి ఫిబ్రవరి 15వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. కొన్ని ముఖ్యమైన పనులు చేయడంలో బాధ్యతగా ఉంటారు. బయట వారితో చేసే సంప్రదింపులు ఫలిస్తాయి. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. చేసే ప్రతి పనిలో అప్రమత్తంగా ఉండండి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యుల విషయంలో మంచి కీలక నిర్ణయాలు తీసుకునే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ప్రయత్నాలు సఫలమయ్యే సమయం. కోపం మరియు దూకుడు స్వభావంతో ఉండకండి. అనుకూలమైన సమయం కాదు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయంగా ఉంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా ఉంటాయి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. స్వల్పపాటి సమస్యలు ఎదుర్కొంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. ఈరోజు ప్రయాణాలకు దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే వారికి అనుకూలం కాదు. నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశివారు ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్న, ఇచ్చిన బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాల వారికి అనుకూలమైన రోజు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.